Welcome to THOLIVARTHA. ప్రజల కోసం ప్రజల పక్షం. వార్తలు చదువుతుంది మీ సుమలత.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. హస్తం గుర్తుకే మన ఓటు, హస్తం గుర్తుకే మన ఓటు, హస్తం గుర్తుకే మన ఓటు.
అందరికీ నమస్కారం. నాతో పాటు మీడియా సమావేశంలో ఫిషర్మెన్ కాంగ్రెస్ మహబూబ్నగర్ పార్లమెంట్ ముఖ్య నాయకుల మీడియా సమావేశం ఇది. అదేవిధంగా మహబూబ్నగర్ అసెంబ్లీ నుంచి మా గంజి ఆంజనేయులు గారు, వెంకటేష్ గారు, అదేవిధంగా కొడంగల్ నుంచి రెడ్డి శ్రీనివాస్ ముదిరాజ్ గారు, ముఖ్యంగా మన నారాయణపేట నుంచి మన పటేల్ శ్రీనివాస్ గారు, మన జడ్చర్ల నుంచి ఆనంద్ గారు, షాద్నగర్ నుంచి శ్రీశైలం గారు, మన సత్యన్న గారు, మన గోపాల్ గారు, మన శ్రవణ్ గారు, మన యాదన్న గారు, మన నరేందర్, అందరికీ ముఖ్యంగా నేటి సమావేశం ముఖ్య ఉద్దేశం ఏంటంటే మహబూబ్ నగర్ పార్లమెంట్ సంబంధించిన ఎన్నికల ప్రణాళికలో భాగంగా మీరు చూడొచ్చు, గణనీయంగా ఉండే మత్స్యకార కుటుంబాలు ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో చాలా అధికంగా ఉన్నాయి. గత తొమ్మిది సంవత్సరాల నుంచి ఉన్న బీఆర్ఎస్ నాయకులు, టీఆర్ఎస్ నాయకులు కానివ్వండి, ఏ ఒక్కరు కూడా మత్స్యకార కుటుంబం గురించి ఆలోచించిన పాపాన పోలేదు. ఎన్నికలకు రాగానే కుటుంబాలకు అది ఇస్తాం, మత్స్యకార కుటుంబాలకు ఇది చేస్తాం అనే మాట తప్ప ఏ కోశాన కూడా కల్లో కూడా ఆలోచించిన పరిస్థితి ఉండే అప్పటి ప్రభుత్వాల్లో. మీరు చూడొచ్చు, రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన వంద రోజుల్లోనే ముఖ్యంగా ముదిరాజ్ కార్పొరేషన్ కానివ్వండి, అదేవిధంగా గంగపుత్ర కార్పొరేషన్ కానీ ఏర్పాటు జరిగింది. అంటే మత్స్యకారుల పైన ఉన్నటువంటి ప్రేమ, వారి యొక్క కుటుంబాలని ఏ విధంగా ఆదుకోవాలని చెప్పి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ప్రణాళిక ఉంది. మీరు చూడొచ్చు, ఎన్నిసార్లు కూడా చెప్పినా కూడా బీఆర్ఎస్ కానీ బీజేపీ కానీ వాళ్ళ యొక్క కుటిల రాజకీయాలు మానట్లేదు. తగుదనమ్మా అని ఇప్పుడు అందరూ వస్తున్నారు. మేము టికెట్ ఇచ్చినాం, మేము మత్స్యకారులకు అది చేస్తున్నాం అని బీఆర్ఎస్ నాయకులు, ఈ బీజేపీ నాయకులు మాట్లాడుతూ ఉన్నారు. కొంచెం మనం సిగ్గుండాలి మాట్లాడనీకి. ఎప్పుడైనా కానీ మత్స్యకారులని విడగొట్టి పాలించింది మీరు. వారి కుటుంబం మీకేం తెలుసు? ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఉన్నటువంటి అవగాహన కుటుంబాన్ని ఎవరికి లేదు. రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి మత్స్యకారునికి అండగా దండగా కాంగ్రెస్ పార్టీ ఉంది కాబట్టి ఒక మత్స్యకార కాంగ్రెస్ పార్టీని ఒక విభాగాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ విభాగం ఏ పార్టీలు లేదు. రాజకీయ చైతన్యం లేని మత్స్యకార కుటుంబాలను ఆదుకోవాలని చెప్పి ఎవరైనా కానీ బీజేపీ నాయకులు మేము ఎంపీ ఇచ్చినాము, ఓడిపోయిన ఎంపీ ఇడమేంటి ఎక్కుంటేంది బీజేపీ అంటారు కదా కొంతమంది, మేము ఎంపీ టికెట్ ఇచ్చినాము ఈటల రాజేందర్ కంటే ఓడిపోయిన సీట్ ఇచ్చినా లేకుంటేంది. కాంగ్రెస్ పార్టీ మూడు ఎమ్మెల్యే టికెట్ ఇచ్చినది, అటు మక్తల్ కానివ్వండి, అటు గోషామహల్ కానివ్వండి, అటు రాజేంద్ర కానివ్వండి, ముదిరాజ్ కుటుంబాలకు చేసిన నీ ప్రేమ ఆప్యాయత కాంగ్రెస్ పార్టీకి ఉంది, మీకేముంది? రాష్ట్రంలో ఓటుంటే కానీ మాట్లాడిన మీలాంటి రాజకీయ ద్రోహులు, మత్స్యకార కుటుంబాల ద్రోహులు మీరు. ఇంకా ఓట్లు కావాలంటే వీళ్ళకు అంటే మీకు ఓటేస్తే రోడ్డు మీద రావాలి. ఇక కనీసం మర్యాద పాటించారు మీరు కుటుంబాల పైన. ఇంట్లోకి వస్తే ఇంట్లో రానియరు మీరు. ఇక్కడ పోటీ చేసినట్టు పోటీ చేస్తున్నటువంటి ఎంపీ గారు మహిళామణి మత్స్యకార కుటుంబాలు ఇంటికి వస్తే ఇంట్లోకి రానియరు. అంటే ఇంకా అదే రాజకీయ రాజకీయ రాజరిక రాజ రాచరికపు రాజకీయ వ్యవహారం. ఇప్పుడు కూడా రాజకీయం చేయాలనుకుంటే చాలా ఉన్నాయి. మీలాంటి నీచాతి నీచ రాజకీయాలు కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు చేయదు, చేయబోదు కూడా.
కొన్ని మాటలు నవ్వొస్తుంది. మేము ఈ పదేళ్ళు చేస్తూ ఉంటున్నారు బీఆర్ఎస్ నాయకులు. ఏం చేసారు? రెండు వేల పద్దెనిమిది ఒక టికెట్ ఒక టికెట్ ఇచ్చారు, రెండు వేల ఇరవై మూడు ఒక టికెట్ కూడా లేదు. వీళ్ళే మాట్లాడుతున్నారు. ఇక ఇక బీజేపీ అంటారా, తగుదునా అమ్మ అని ఒక టికెట్ ఇచ్చారు, అది కూడా సిట్టింగ్ సీట్ కాబట్టి ఇచ్చారు. అది ఎవరికి? ఈటల అందరికి, అంతే కదా. లేకుండా అది కూడా ఉండకపోతుండే. కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు ప్రత్యక్షంగా ఎన్నికల్లో ఒక ఎమ్మెల్యే గెలిపించుకున్నాం. రీసెంట్లీ చైర్మన్ ఇచ్చాం అందరికీ, మళ్ళీ ఒక ఎంపీ టికెట్ ఇస్తున్నాం. కాంగ్రెస్ పార్టీ వ్యవస్థ అది. కాంగ్రెస్ అంటే కమిట్మెంట్. ఎన్నికల్లో ఒక మాట చెప్పాము, ముదిరాజ్ కార్పొరేషన్ ఏర్పాటు చెప్పాము, చేశాము కూడా. గంగపుత్ర అని చెప్పాము కార్పొరేషన్, చేశాము కూడా. అది కాంగ్రెస్ పార్టీ కమిట్మెంట్. ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా సంబంధించి మత్స్యకార కుటుంబాలకు ఒకటే విజ్ఞప్తి, మీ దగ్గరికి వస్తున్న బీజేపీ బీఆర్ఎస్ నాయకులు మాటలు నమ్మకండి. ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా నుండి పద్నాలుగు అసెంబ్లీ స్థానాల్లో గణనీయంగా ముదిరాజ్ మత్స్యకార కుటుంబాలు ఉన్నాయి. ఆ కుటుంబాలన్నీ కాంగ్రెస్ పార్టీకి అండగా ఉన్నాయి. వీళ్ళ కళ్ళబొల్లి మాట నమ్మే పరిస్థితులు ఎక్కువ ఎవరు లేరు. ఎవరైనా కూడా బీజేపీ బీఆర్ఎస్ నాయకులు మీరు గత తొమ్మిది సంవత్సరాలుగా ఏమి చెప్పండి, మీరు అది చెప్పరు. మాకు ఓట్లు కావాలి, మాకు ఇది కావాలి, మీరు మా ఎమ్మడి ఉండాలి, రాజకీయం చేయొద్దు. ఎప్పుడైనా బీఆర్ఎస్ బీజేపీ బీజేపీ నాయకులు వాళ్ళ స్టేజ్ల పైన ఏమన్నా మత్స్యకార కుటుంబాల పక్కన కూర్చోట్టుకురాళ్ళు, కింద అడుగులో మూడో భాగంలో మూడో నెలలు కూర్చోబెడుతుండే. ఎప్పుడైనా కానీ ఒక మత్స్యకార నాయకుడిని, ఒక ముదిరాజ్ నాయకుడిని, ఒక కుటుంబాన్ని వాళ్ళ స్టేజ్ పైన వాళ్ళ స్టేజ్ అంచున్నా కూడా చివరిలో ఆ మూలకు ఇప్పుడు కూర్చోబెట్టరా మీరు? కళ్ళబొల్లి గాలి మాటలు మాట్లాడుకుంటా. ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో మాకు పూర్తి విశ్వాసం ఉంది. పదిహేను లక్షలు పైగా మత్స్యకార కుటుంబాలు ఉన్నాయి.
ఆ కుటుంబాన్ని ఒకటే విజ్ఞప్తి, వచ్చింది కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం, మన ప్రభుత్వం, ప్రజా ప్రభుత్వం, మనకు అండగా ఉండే ప్రభుత్వం, మన మేలుకోరే ప్రభుత్వం, మనకు మంచి చేసే ప్రభుత్వం. దేశంలో తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి పైన పూర్తి విశ్వాసం ఉంది. పన్నెండు నుంచి పద్నాలుగు ఎంపీ స్థానాలు కాంగ్రెస్ పార్టీ గెలుస్తుందని, ఆ ఎంపీ స్థానాల్లో గెలిపించే బాధ్యత తెలంగాణ రాష్ట్రంలో ఉన్న మత్స్యకార కుటుంబాలు అందరికీ ఉంది. మన పైన పూర్తి విశ్వాసం ఆయనకున్నది. తెలంగాణ రాష్ట్రంలో ప్రతి మత్స్యకార కుటుంబం యొక్క అభిమాని, వారి కుటుంబ సభ్యులుగా రేవంత్ రెడ్డి గారు చూస్తున్నారు. ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా నుండి మహబూబ్నగర్ పార్లమెంట్ కానివ్వండి, నాగర్కర్నూలు పార్లమెంట్ కానివ్వండి, ఈ రెండు పార్లమెంట్లు కాంగ్రెస్ పార్టీ రెండు లక్షల మెజార్టీ గెలుస్తుంది. గెలుపు తథ్యం. మెజార్టీ పైన కాంగ్రెస్ పార్టీ ఫోకస్ పెట్టింది. తెలంగాణ రాష్ట్రంలోని మత్స్యకార కుటుంబాల యొక్క స్థితిగతులు, వారి యొక్క ఆర్థిక వ్యవహారాలన్నీ రేవంత్ రెడ్డి గారికి తెలుసు. ఆయన మత్స్యకారుల పక్షపాతి. ముందు చెప్పా ఇదే మాట చెప్తున్నాము. ఎన్నోసార్లు కొంతమంది నాయకులు మాట మాట్లాడుతూ ఉంటారు, మేము అది చేస్తాం ఇది చేస్తామని చెప్పి. కానీ మాట మీద ఉండి ఇచ్చిన మాట ప్రకారం మత్స్యకార కుటుంబాలకు వారికి నేరుగా ప్రతి ఇంటికి చేరే విధంగా పథకాన్ని రూపొందించిన వ్యక్తి, ఆదర్శ నాయకుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. కాంగ్రెస్ దగ్గర ఒకటే విజ్ఞప్తి, మనమందరం తెలంగాణ రాష్ట్రంలో పద్నాలుగు ఎంపీ స్థానాలు గెలిపించి ముఖ్యమంత్రి గారి కీర్తి పతాకాన్ని కాంగ్రెస్ పార్టీ గుండెలో పెట్టాలి. ఆయన పైన చాలా నమ్మకం ఉంది, ఆయన నాయకత్వం పైన అందరికి నమ్మకం ఉంది. మీరు చూడొచ్చు, ఏప్రిల్ ఆరున జరగబోయే సభ, మన సభ తుక్కుగూడలో అఖిల భారత కాంగ్రెస్ పార్టీ యొక్క మేనిఫెస్టో విడుదల అంటే అది మన ఘనత, ముఖ్యమంత్రి గారి యొక్క ఘనత. జాతీయ నాయకత్వాన్ని హైదరాబాద్కి తెలంగాణ తీసుకున్న ఘనత ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారిది. ఇంకెప్పుడు జరగలేదు. మీరు చూడొచ్చు, గత నలభై ఏళ్ళ చూడొచ్చు, కాంగ్రెస్ పార్టీ యొక్క పూర్వవైభవాన్ని తీసుకొచ్చింది రేవంత్ రెడ్డి గారు. కాబట్టి ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో పన్నెండు ఎంఈ ఎమ్మెల్యే స్థానాలు గెలిపించిన ఘనత ఈ జిల్లా యొక్క నాయకత్వానికి, ఈ జిల్లా యొక్క కార్యకర్తల మనోధైర్యానికి, అదేవిధంగా కరడుగట్టిన కాంగ్రెస్ నాయకులు ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో ఉన్నారని చెప్పి తెలియడానికి మీరు చూడొచ్చు. ఎప్పుడు అంటున్నారు పద్నాలుగు పద్నాలుగు ఎంఏ ఎమ్మెల్యే స్థానం చెప్పారు. దానికి తగ్గట్టుగానే మీరు తెలంగాణ రాష్ట్రంలో పన్నెండు ఎమ్మెల్యే స్థానాలు ఇచ్చారు. అదేవిధంగా వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో మహబూబ్నగర్ పార్లమెంట్ స్థానంలో గౌరవ పెద్దలు చెల్లా వంశీరెడ్డి గారిని, అదేవిధంగా నాలుగు పార్లమెంట్ స్థానానికి మల్రావు గారిని గెలిపించి ప్రతి ఒక్క మత్స్యకార కుటుంబాలు అండగా ఉండాలని కోరుకుంటున్నాను. ముఖ్యంగా బీఆర్ఎస్ బీ బీజేపీ నాయకులు కళ్ళబొల్లి మాట చెప్తూ ఉంటారు. వాళ్ళ ఎన్నికల స్టంటు పాకెట్ మార్ ఎట్లనో బీజేపీ నాయకులు అట్లా జేబు దొంగలు వాళ్ళు వాళ్ళు చూసి ఉండండి. ఆ క్షణానికి మాత్రం మాట్లాడుతుంటారు, కళ్ళబొల్లి మాట మాట్లాడుతుంటారు. హైదరాబాద్ నగరంలో ఏం చేయలేక ఊళ్ళో తిరుగుతున్నారు వచ్చి అది చేస్తాం ఇది చేస్తామని చెప్పి. కాబట్టి బీఆర్ఎస్ బీజేపీ నాయకులకు ఓట్లు అడిగే నైతిక హక్కు లేదు. మరి మత్స్యకార కుటుంబాన్ని అడిగే హక్కు అసలే లేదు. ముఖ్యంగా కొంతమంది నాయకులు ఏదో మాట్లాడుతుంటారు, కాంగ్రెస్ పార్టీ అట్లా, కాంగ్రెస్ కాంగ్రెస్ పార్టీ గురించి మీకేం తెలుసు? కాంగ్రెస్ పార్టీ తెలంగాణ లేకపోతే మీరు ఎక్కడ ఉంటుండే? కాంగ్రెస్ పార్టీ రాజకీయం గురించి మీకేం తెలుసు? ఒకటే మాట చెప్తున్నాను, కమిట్మెంట్ అంటే Congress party, commitment Congress party commitment అంతే. ఒకసారి మాట ఇచ్చిందంటే వెనుకడుగు వేసే లేదు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి పైన తెలంగాణ ప్రజలకు పూర్తి విశ్వాసం ఉంది. ప్రతి ఒక్క మత్స్యకార కుటుంబానికి విశ్వాసం ఉంది. మా భవిష్యత్తుని కాపాడి మా కుటుంబాల యొక్క ఆర్థిక స్థితిలో మెరుగుపరిచే విధంగా వారి యొక్క కార్యాచరణ ఉంటుందని మాకు తెలుసు. అట్టడుగున్న మత్స్యకార కుటుంబాలను ఎవరిని కూడా కాంగ్రెస్ పార్టీ వదులుకోదు. వారి యొక్క స్థితిగతులు మేము మెరుగుపరుస్తూ ఉంటాము. కాంగ్రెస్ పార్టీ అధికారం కొత్త కాదు. కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు ప్రజల కోసం, వారి యొక్క క్షేమం కోసం, వారి యొక్క పిల్లల కోసం మాత్రమే. కాబట్టి నేడు భాగంగా ఇన్ఛార్జ్ నియామకం ఉంటుంది. మా యొక్క మత్స్యకార నాయకులందరూ వారి యొక్క బాధ్యతలు నిర్వహిస్తుంటారు. ముఖ్యంగా కొడంగల్ నుంచి రెడ్డి శ్రీనివాస్ గారు వారి యొక్క బాధ్యత తీసుకుంటారు. అదేవిధంగా షాద్నగర్ నుంచి శ్రీశైలం మాంకాల గారు, తుమ్మల గోపాల్ గారు, సత్తయ్య గారు, శ్రవణ్ కుమార్ గారు, అదేవిధంగా మహబూబ్నగర్ నుంచి గంజి ఆంజనేయులు గారు, వెంకటేష్ గారు, దేవరకద్ర నుంచి సండా వెంకటేష్ గారు, నారాయణపేట నుంచి పటేల్ శ్రీనివాస్ గారు, జడ్చర్ల నుంచి ఆనంద్ గారు. వీరందరూ మా యొక్క మత్స్యకార కుటుంబాలకు దగ్గర ఉన్న నాయకులు, మత్స్యకార కాంగ్రెస్ పార్టీలో రాష్ట్ర స్థాయి నాయకత్వం చేస్తున్న నాయకులు, ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో పేరు పెంచిన కాంగ్రెస్ పార్టీకి కాంగ్రెస్ పార్టీ మత్స్యకార చెందిన నాయకులందరూ వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో వీరు వారి యొక్క అసెంబ్లీ యొక్క నాయకత్వ బాధ్యత నిర్వహిస్తుంటారు మత్స్యకార కాంగ్రెస్ తరఫున. రేపు జరగబోయే ఎన్నికల్లో మత్స్యకార కుటుంబాలని అత్యధికంగా కాంగ్రెస్ పార్టీకి చేరువ చేసి వారి యొక్క ఓటు ద్వారా కాంగ్రెస్ పార్టీ బలోపేతానికి చేకూరే విధంగా వారి యొక్క బాధ్యత నిర్వహిస్తుంటారు. ముఖ్యంగా మీడియా ఒకటే మాకు విన్నపం, చాలామంది నాయకులు మాట్లాడుతుంటారు, చెల్లని నోటులాగా చెప్పారుగా రేవంత్ రెడ్డి గారు, బీఆర్ఎస్ బీజేపీ నాయకులు చెల్లని వెయ్యి రూపాయల నోటులాగా, వారిని ఏ విధంగా వెయ్యి రూపాయల నోటు బహిష్కరించామో అదేవిధంగా వచ్చే ఎన్నికల్లో బీఆర్ఎస్ బిఏ బీజేపీ నాయకులు మనం బహిష్కరించాలి, ఆ పార్టీ బహిష్కరించాలి. ఎందుకంటే వీళ్ళు వైరస్ లాగా ఒకసారి ఎక్కిన తర్వాత మనిషిని నాశనం అయిన వరకు వాళ్ళు మనం పట్టి వదలరు. బీజేపీ బీఆర్ఎస్ మహబూబ్ నగర్ జిల్లాలో ఏ బూత్లో కూడా వాళ్ళు డిపాజిట్ రావద్దు. మత్స్యకార కుటుంబాలు అదే విజ్ఞప్తి, ఒక్క ఓటు కూడా మత్స్యకార కుటుంబాలు ఒక్క ఓటు కూడా బీజేపీకి బీఆర్ఎస్కి పడకుండా చూడాల్సిన బాధ్యత మన అందరిది. ఇంకా నలభై రోజుల శ్రమ ఉంది. ఆ తర్వాత అందరి మత్స్యకార కుటుంబాలు ఆనందించడం మన పాత అపరం కంటిన్యూ ఉంటుంది. కాబట్టి ఈ సమావేశానికి అందరికీ మీడియా మిత్రులకు, పత్రికా యజమాని అందరికీ ధన్యవాదాలు.